నేను దీన దశలో ఉన్న ప్రభువు నిన్ను ప్రేమిస్తాడు. సహోదరి సహోదరుడా, నువ్వు దీన దశలో ఉన్నావా? ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉంటున్నాడు. నీకు దీన దశ నుంచి ఒక ఉన్నతమైన స్థితికి ప్రభువు తీసుకుని వెళ్ళనంటున్నాడు. నీ పరిస్థితిని దేవుడు మార్చివేస్తాడు. పరిస్థితులు మార్చగలిగిన శక్తివంతమైన దేవుడు ఒక్కడే ఒకడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు నోటితో బీదవారు అని ఒప్పుకోకండి. ఏమని ఒప్పుకోకండి? నా దేవుడు నాకు సమృద్ధిని ఇస్తా ఉంటున్నాడు. దేవుడు నాకు కావలసిన అక్కర్లన్నీ కూడా ఇస్తా ఉంటున్నాడు. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని దేవుని స్తుతించండి. మీ హృదయంలో ఏ భారం ఉందో, ఏ సమస్య ఉందో, ఏ అక్కర ఉందో, మీ కుటుంబంలో ఏ పరిస్థితి ఉందో దేవుడు చూస్తా ఉన్న దేవుడు అంటున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు అంటున్నాడు. ఈ సమయంలో చూసినట్లయితే అదే కీర్తనలు 136:23 వచనంలో చూసినట్లయితే, మనము దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకునేను, ఆయన కృప నిరంతరముండును. ఓకే, ఈ మాట నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. వాస్తవంగా నేను దీన దశలో ఉన్నప్పుడు, ఏ దశలో? దీన దశలో ఉన్నప్పుడు ఎవరైనా ప్రేమిస్తారా? మీ బంధువులు, మీ స్నేహితులు మీరు దీన దశలో ఉన్నప్పుడు అమ్మా ఎలాగున్నా, భోంచేసావా, ఎలాగున్నావని అడుగుతారా? బాగున్నారా అని అడుగుతారా? వాళ్ళని అడిగితే నాకు ఇది కావాలా అది కావాలా ఏదో ఒకటి అడుగుతారని వాళ్ళతో మాట్లాడరు. మాట్లాడతారా? మాట్లాడరు. కానీ యేసు ప్రభు అట్లా కాదు. నేను దీన దశలో ఉన్న ప్రభు నిన్ను ప్రేమిస్తాడు. సహోదరి సహోదరుడా, నువ్వు దీన దశలో ఉన్నావా? ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉంటున్నాడు. నీకు దీన దశ నుంచి ఒక ఉన్నతమైన స్థితికి ప్రభువు తీసుకుని వెళ్ళనంటున్నాడు. కేవలం ఆయన యందు విశ్వాసముంచు, కేవలం ఆయన యందు విశ్వాసముంచు, ఆయనతో సహవాసం చేయి, ఆయనకి ఇష్టమైన రీతిలో జీవించు, ఆయనను ఘనపరిచినట్లు జీవించు, ఆయనను హెచ్చించినట్లు జీవించు, ఆయనను ఆరాధించినట్లు జీవించు, ఆయన యొక్క వాక్య విధేయతలో భయం కలిగి భక్తి కలిగి జీవించు, ఆయనతో సహవాసం చేయి. నీకు దీన దశ నుంచి ఉన్నతమైన స్థితికి ప్రభు తీసుకుని వెళ్ళనంటున్నాడు. ఆ దేవునికి మహిమ కలుగును గాక.
వాస్తవానికి నా యొక్క దీన దశలో ప్రభు నన్ను ప్రేమించాడు. ఏ దశలో? కొన్నిసార్లు అంటారు కదా, ఊర్లో వాళ్ళు దిక్కులేని వాళ్ళు. ఎవరు? ఎవరళ్ళు? దిక్కులేని వాళ్ళు. అందుకని బైబిల్లో మనం చూస్తూ ఉంటున్నాం కదా, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు, దిక్కులేని వారికి యేసయ్యనే దిక్కు. కాబట్టి నా యొక్క బ్రతుకులో దిక్కు లేనప్పుడు ప్రభువే నాకు దిక్కు అయ్యాడు. దీన దశలో ఉన్నప్పుడు ప్రభు ప్రేమించి ఉన్నతమైన స్థితిలో ప్రభు నన్ను నిలబెట్టాడు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 89, 95 ఆ సంవత్సరాల్లో నేను చిన్న పని చేసుకునేవాడిని. ఏం పని? నెలకి 300 రూపాయలు పనిచేసేవాడిని. ఎంత అమ్మా? ఎంత? నెలకి 300. ఇవాళ రేపు రోజుకి 300 ఎవరు పోవట్లేదు, 3 రోజుకే 1000 రూపాయలు కావాలంటున్నారు. కానీ ఆ రోజుల్లో అదే గొప్ప. అయితే ఆ యొక్క దీన స్థితిలో నుంచి ఈ రోజుల్లో ఒక మంచి స్థితిలో ప్రభు నన్ను నిలబెట్టాడు. ఆ దేవునికి మహిమ కలుగునగాక. అది నా గొప్పతనము కాదు, నా మంచితనము కాదు, నా భక్తి కాదు, దేవుని యొక్క కనికరమై ఉంటుంది. హల్లెలూయా. దేవుని యొక్క దయ ఉంటుంది, దేవుని యొక్క వాత్సల్యత ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది అనుకోవచ్చు, నా జ్ఞానము, నా శక్తి, నా భక్తి అవన్నీ ఏమి కాదు, దేవుని యొక్క కృప. ఏంటి? దేవుని యొక్క కృప. కాబట్టి నాతోటి సహోదరి సహోదరుడా, ఈ సమయాల్లో నువ్వు దీన దశలో ఉంటున్నావా? ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉంటున్నాడు. మీ పక్క వాళ్ళకి చెప్పండి, నువ్వు దీన దశలో ఉన్నావా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ పరిస్థితిని ప్రభు మార్చివేస్తాడు. నీ పరిస్థితిని దేవుడు మార్చివేస్తాడు. పరిస్థితులు మార్చగలిగిన శక్తివంతమైన దేవుడు ఒకడే ఒకడు, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన లేనిది ఉన్నట్లు చేస్తాడు, ఉన్నది లేనట్లు చేయగలిగిన శక్తివంతమైన దేవుడు యేసు ప్రభువారు ఒక్కరే ఒక్కరే ఉంటున్నారు. హల్లెలూయా. నా బ్రతుకులో చేసిన దేవుడు మీ బ్రతుకులో కూడా అద్భుతాలు చేయనించినాడు. అందుకని వాక్య భాగాలు చూస్తూ ఉంటున్నాం కదా, ఆయన రాజులకి రాజు, ప్రభువులకి. కొన్నిసార్లు మీటింగ్కి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసినప్పుడు, అయ్యా మేము బీదోళ్ళమయ్యా ప్రార్థించి. నేనన్నా, నీకు బీదోళ్ళ నీకు ఎవరు చెప్పారు? బీదోళ్ళ నీకు ఎవరు చెప్పారు? దయచేసి మీరు ఎప్పుడు కూడా మేము బీదవారమని ఒప్పుకోకండి. మీ నోటితో మీరు ఒప్పుకోకూడదు. మన దేవుడు రాజులకి, చెప్పండి, రాజులకి ప్రభువులకి రాజు కొడుకు ఏమవుతాడు?
మరి ఈడు బీదోడంటే ఈడు డూప్లికేట్ అన్నట్ట, ఒరిజినల్ అన్నట్ట, ఈడు ఎక్కడి నుంచి వచ్చినట్ట? మీరు చెప్పాలి ఈ మాట. ఇక అన్నీ నేను చెప్తే బాగలేదు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, మన దేవుడు రాజులకి ప్రభులకి, మరి ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుని యొక్క కుమార్తెవి కుమారుడివి నువ్వు బీదోడవైతావా? కాబట్టి మనం విశ్వాసముతో మనం ప్రభుతోటి చూస్తూ దేవుడిచ్చిన కాడికి ఆనందంగా ఉన్నానని చెప్పండి. ఏం చెప్తారు? దేవుడిచ్చిన కాడికి నేను ఆనందంగా ఉన్నానని చెప్పండి. ఎందుకంటే వాక్య భాగాలు చూస్తూ ఉంటున్నాం కదా మత్తయి సువార్తలో, పక్షుల్ని ఈ లోకంలో ఉన్న జీవరాశులు అన్నిటి కూడా దేవుడు పోషిస్తూ ఉంటున్నాడు. అంతకన్నా మనము కాబట్టి మనకు కావలసిన అక్కర్లన్నీ కూడా దేవుడే. కాబట్టి నువ్వు పలికే ప్రతి మాట దేవుడు వింటాడు, లోకస్తులు వింటారు, సాతాను వింటుంది. ఓ బీదవారన్నారా, ఇంకా ఇలాగ వచ్చే అన్నీ రాకుండా నేను చేస్తాను, ఇంకా బీదవారం చేస్తాను అనుకుంటే సాతాను. కాబట్టి ఎప్పుడు కూడా మీరు నోటితో బీదవారు అని ఒప్పుకోకండి. ఏమని ఒప్పుకోకండి? బీదవారని ఒప్పుకోకండి. నా దేవుడు నాకు సమృద్ధిని ఇస్తా ఉంటున్నాడు. దేవుడు నాకు కావలసిన అక్కర్లన్నీ కూడా ఇస్తా ఉంటున్నాడు. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని దేవుని స్తుతించండి. మీరు గమనించండి, మీకు ఒకవేళ ఆర్థికమైన సమస్యలు వచ్చాయనుకోండి. ఏ సమస్యలు? ఆర్థికమైన సమస్యలు వచ్చాయి. మీరు దాంట్లోనే కొద్దిగా కష్టపడుతూ ముందుకి వెనక్కి వెళ్తూ ఉన్నారు. మీరు ఎవరికి చెప్పకుండా మీది మీరే మెయింటైన్ చేసుకుంటా ఉన్నారు. ఓకే, ఆనందంగా ఉంటారు. లేదు అప్పులు అయిపోయాను అందరికీ చెప్పేశాను అనుకో, ఏమైద్ది? అప్పు ఇచ్చేవాళ్ళు ఇవ్వరు. మీరు ఎవరికన్నా ఇచ్చేది ఉంటే మేము వదలరు, వీళ్ళు వదలరు, ఇంకొకరు ఇవ్వరు. కాబట్టి కొన్ని విషయాలు మనసులో దాచుకోవాలి. ఎక్కడ దాచుకోవాలా? మనస్సులో దాచుకోవాలి. ఎందుకంటే మనస్సును దేవుడు చూస్తూ ఉంటున్నాడు. హృదయాల్ని పరీక్షించగలిగిన శక్తివంతమైన దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. మీ హృదయంలో ఏ భారం ఉందో, ఏ సమస్య ఉందో, ఏ అక్కర ఉందో, మీ కుటుంబంలో ఏ పరిస్థితి ఉందో దేవుడు చూస్తా ఉన్న దేవుడు అంటున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు అంటున్నాడు. ఆయన కార్యములు చేయగల శక్తివంతమైన దేవుడు అంటున్నాడు. ఆ దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఇక్కడ చూసాం కదా, మనము దీన దశలో ఉన్నప్పుడు ఈ సమయంలో నాతోటి సహోదరి సహోదరుడా, మీరెవరైనా దీన దశలో నేను ఉన్నాను అని అనుకుంటున్నారా? ఒకసారి మీరు చేతులు ఎత్తండి. మీ దీన దశను ప్రభు ఉన్నతంగా లేవనెత్తునుగాక.
అందుకని వాక్యభాగాలు చూస్తూ ఉంటున్నాం కదా, నీ విశ్వాసము నీకు స్వస్థతనిస్తుంది. మన విశ్వాసం. అందుకని కొన్నిసార్లు చెప్తారు కదా, మా చర్చిలో విశ్వాసులు 500 మంది ఉన్నారు, మా చర్చిలో 50,000 మంది ఉన్నారు. విశ్వాసులు ఉన్నారు కానీ విశ్వాసం లేదు. ఏం లేదు? విశ్వాసులు ఉన్నారు కానీ విశ్వాసం లేదు. కాబట్టి విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైంది. కొన్నిసార్లు కొంతమంది అనుకోవచ్చు, విశ్వాసం ఎట్లా అభివృద్ధి చేయాలి? అందుకని దేవుని యొక్క వాక్య భాగాలు చూస్తూ ఉంటున్నాం. వినుట వలన విశ్వాసం కలుగును. దేని గురించి వినాలా? లోకంలో న్యూస్ కాదు, ఆ న్యూస్ కాదు, ఈ న్యూస్ కాదు. దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడే నీకు విశ్వాసం వస్తుంది. లోక వార్తలు విన్నప్పుడు అయ్యో అక్కడ అట్లయింది, అక్కడ ఇట్లయింది, యాక్సిడెంట్ అయింది, లేకపోతే అదైంది ఇదైంది, నాకేమవుతుందో అని భయం వస్తూ ఉంటుంది. అందుకని బైబిల్లో చూస్తూ ఉంటున్నాం కదా, భయపడటం వలన మనుష్యులకి ఉరి వచ్చును. కాబట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉండాలి. ఏం వింటూ ఉండాలా? దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ ఉన్నప్పుడు విశ్వాసం వస్తుంది. ఇక విశ్వాసం ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయనంటున్నాడు. ఆ దేవునికి మహిమ కలుగునగాక. బైబిల్లో చూసినట్లయితే నీ విశ్వాసాన్ని బట్టి నీకు జరుగునగాక. చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటున్నాం. ఏం కావాలంట? విశ్వాసం కావాలి. షాప్లోకి వెళ్తేనేమో డబ్బు కావాలి. దేవుని దగ్గరకు వస్తే ఏం కావాలా? విశ్వాసం కావాలా, నమ్మకం కావాలా. అందుకని చూసినట్లయితే నమ్మవానికి సమస్తము, నమ్మవానికి సమస్తము. అయితే ఇటువంటి అవిశ్వాసం కొన్నిసార్లు ప్రార్థన చేస్తామంటే, ఓ ఇది జరగదు, ఇది జరుగుతుందా, జరగదు, జరగదు, జరుగుతుందో లేదో, జరుగుతుందో లేదో, జరుగుతుందో లేదో అనిపిస్తూ ఉంటుంది. యేసు నామములో గద్దిస్తున్నా. అవిశ్వాసమా, నేను యేసు నామములో గద్దిస్తున్నా అని ఎప్పుడైతే మనస్సారా గద్దిస్తామో, గట్టిగా గద్దిస్తామో అవిశ్వాసం వెళ్ళిపోతుంది. అవిశ్వాసం వెళ్ళిపోయినప్పుడు విశ్వాసం వస్తుంది. విశ్వాసం ద్వారా దేవుడు నీ బ్రతుకులో, నీ శరీరంలో, నీ కుటుంబంలో క్రియ చేస్తాడు. ఏం చేస్తాడు? క్రియ చేస్తాడు. అందుకని బైబిల్లో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి? ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. అవన్నీ నీ కొరకే, నా కొరకే, మన కొరకే. వాగ్దానాన్ని నమ్మగలగాల. ఏం కలగాల? వాక్యాన్ని నమ్మగలగాల, వాక్యాన్ని విశ్వసించగలగాల, వాక్యాన్ని వెంబడించగలగాల. అందుకని వాక్య భాగాలు చూస్తూ ఉంటున్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యాన్ని విశ్వసించడం అంటే దేవుని విశ్వసించడమే. దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించి మన యొక్క హృదయంలో దాచుకోవటమే. అందుకని మనం లోకంపై కాదు, దేవునిపై దృష్టి ఉంచాలి. దేనిపై ఉంచాలా? దేవుని యొక్క వాక్యంపై, దేవునిపై మనం దృష్టి ఉంచడం అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. హల్లెలూయా.